హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి, ఎందుకంటే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. నేను ఆ డే మొత్తం ఏమేమి చేసినో ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను. ఇంకా ఈ విష ఈ వర్క్ విషయానికి వచ్చేసరికి అయితే ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ అయితే హ్యాండ్స్కి వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రేమ్ ఫిట్టింగ్ కూడా స్టార్ట్ చేసినాను చూడండి. బ్యాక్ నెక్ ఫ్రేమ్ ఫిట్టింగ్ వేసుకోవాలి అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. కాకపోతే కొంచెం మెజర్మెంట్స్ అయితే తెలియాలన్నమాట. ఎంత సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి అని కొంచెం అవగాహన ఉంటే సరిపోతుంది. ఇంకా ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది. నెక్ అంతా సెట్ చేసి నేను కలర్స్ అయితే సెట్ చేస్తున్నాను అనమాట. పేపర్ ఫిట్టింగ్ చేయడం కానీ కింద అట్లా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మిషన్ రన్ అవుతుంది. నేను నా వర్క్ నేను చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ బ్లౌజెస్ వచ్చేసి అయితే ఎన్ని బ్లౌజులు కట్ చేసినాను నేను ఈ వీడియోలో, ఎంత వర్క్ చేసినాను ఆ డే మొత్తం అనేసి అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అయితే నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. తను కస్టమర్ అయితే చాలా రోజుల నుంచి నా దగ్గర కుట్టించుకుంటుంది అనమాట. కాకపోతే ఎప్పుడు మగ్గం వర్క్ బ్లౌజులే పంపిస్తూ ఉంటుంది అనమాట. అక్క మంచి బ్లౌజులు అయితే మీరే కుట్టండి అనేసి నా దగ్గరికే పంపిస్తుంది అనమాట. అయితే ఈ వీడియోలో వచ్చేసి అయితే నేను ఒక తప్పు అయితే చేసినానండి. ఆ తప్పేంటో మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేనైతే ఒక మిస్టేక్ చేసినాను అనమాట. ఆ మిస్టేక్ ఏందో ఒకసారి ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా థ్రెడ్ చూడండి ఎన్నిసార్లు కట్ అవుతుందో అసలు. వీడియో ఆఫ్లో ఉంటే అయితే మా ఆయన సెట్ చేస్తారనమాట. థ్రెడ్ కటింగ్ అలాంటివి అవన్నీ తనే చూసుకుంటారు. ఇంకా నాకు ఆ పని ఉండదు, నేను అక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ మిషన్ అయితే తను చూస్తాడనమాట ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఉన్నాడు కానీ నేను వీడియోలో కనిపించను అనేసి అయితే రావట్లేదు అనమాట. ఇంకా నేనే ఎన్నిసార్లు థ్రెడ్ కట్ అయినా కానీ నేనే వచ్చి థ్రెడ్ సెట్టింగ్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అయితే నేను ఆ రోజు ఒక త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి అనుకున్నాను. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి, నేను ఆ త్రీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినానా లేదా అనేసి అయితే ఈ వీడియోలో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే ఒక మిస్టేక్ అయితే చేసినానండి. ఆ మిస్టేక్ ఏందో ఒకసారి అయితే నాకు కామెంట్ అయితే చేయండి. అంటే చాలామంది అనుకుంటారు అనమాట, మిషన్ పైన వర్క్ పెట్టేసి ఇంకా మనం ఏ పనైనా చేసుకోవచ్చు అనేసి. అంత సీన్ అయితే ఉండదండి. ఎందుకంటే థ్రెడ్ కటింగ్ అయ్యింది ఒకసారి ఒక డిజైన్కి అని అంటే అయితే అసలు చాలా విసిగిస్తుంది అనమాట. ఇంకా మనం అక్కడే నిలబడి చేయాల్సి వస్తుంది. ఇంకా నేను మిషన్ ఆన్ చేసి నా పని అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇదే అండి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి.
తన బ్లౌజ్ వచ్చేసి అయితే మగ్గం వర్క్ బ్లౌజు అండ్ మగ్గం వర్క్కి కట్ వర్క్ వచ్చిందనమాట. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అసలు చాలా బాగుంది, వర్క్ వచ్చేసి అయితే చాలా చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్కి వచ్చేసరికి నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి ఏ వర్క్ బ్లౌజ్కైనా కానీ. ఎందుకంటే మనం హ్యాండ్స్ లెంత్ తీసేస్తే ఇంకా బ్యాక్ ఫ్రంట్ మనం ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా అతుకులు పడకుండా చూసుకొని ఫ్రంట్ నెక్కి ఎట్లా ఫ్రంట్ పార్ట్కి ఎట్లా వచ్చినా పర్వాలేదు, కాకపోతే బ్యాక్కి హ్యాండ్స్కి మాత్రం అతుకులు ఎక్కువ పడకుండా చూసుకునేటట్టుగా అయితే నేను కట్ చేసుకుంటాను అనమాట. ఇన్ని పనులు చేస్తూ ఉన్నప్పుడు అయితే మైండ్ ఒక్కొక్కసారి అయితే పనిచేయదండి. ఎందుకంటే ఇక్కడ కటింగు కరెక్ట్గా చేయాలి, మనకు కస్టమర్ ఏం చెప్పిర్రు అనేసి మైండ్లో పెట్టుకొని అయితే కట్ చేయాలి కదా. ఇంకొకటి మనకు మిషన్ ట్రబుల్ ఇస్తే ఇంకా మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇది చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సైజ్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. ఇది సైజుకి ఇచ్చిరండి. ఈ వర్క్ కూడా నేనే చేసినాను అనమాట. చూడండి, అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే చేసినాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్లోనే నేను చాలా పెద్ద మిస్టేక్ అయితే చేసినాను అనమాట. ఆ మిస్టేక్ ఏందో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను కదా, బ్లౌజ్ వచ్చేసి మెజర్మెంట్ కానీ అంతా కరెక్టే అనమాట. తన బ్లౌజ్ అయితే చాలా సన్నగా ఉందన్నమాట. ఒక ట్వంటీ ఎయిట్ సైజ్ అయితే వస్తుందండి. నడుము లూజ్ అయితే ట్వంటీ ఎయిట్ లూజ్ అయితే వస్తుంది. ఇంకా చాలా సన్నగా ఉందన్నమాట తను. అయితే సైజ్ బ్లౌజ్ వచ్చేసి పెద్దగా ఉందన్నమాట. తను కుట్టిన తర్వాత అయితే చాలా లూజ్ అయిపోయింది తనకి. థర్టీ ఇంచెస్ చెస్ట్ లూజ్ పెట్టేసరికి మామూలుగా యాక్చువల్గా తనకైతే ట్వంటీ ఎయిటే వస్తుంది. ఇంకా వాళ్ళు టైట్ అవుతుంది అనేసి అంటున్నారు అనేసి నేను సైజ్ బ్లౌజ్ ప్రకారం అయితే పెట్టినాను. కాకపోతే చాలా లూజ్ అయిందనమాట. ఇంకా నేను ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజులు కానీ లేదంటే ఇంకా కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కానీ స్టిచ్చింగ్ చేయాలి అంటే నేను ఫస్ట్ లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. అట్లా కట్ చేసుకుంటే ఇంకా మనము బ్లౌజు ఊరికే ఇప్పుడు మగ్గం వర్క్కి కట్ చేయాలి అంటే కొంచెం కష్టమవుతుంది కదా. సేమ్ కట్ చేసుకోవాలి అంటే కొంచెం కట్ అయింది అంటే వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకుంటానండి.
అయితే ఈ కస్టమర్ వచ్చేసి అయితే సంగారెడ్డి నుంచి అయితే వస్తారండి నా దగ్గరికి. వాళ్ళు కూడా ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారు అన్ని బ్లౌజెస్ అయితే. ఆ సైజ్ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేసిన అనమాట. వర్క్ వేసి నేనే స్టిచ్ చేసినాను. ఆ వర్క్ వచ్చేసి అయితే నేను బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు వేసినానండి ఆ వర్క్. ఇప్పటి వరకు అయితే అసలు ఇంత కూడా షైనింగ్ తగ్గలేదండి దానికైతే. అది mirror work and kundan work అయితే ఫుల్ షైనింగ్గా ఉందన్నమాట. అందుకని చాలా చాలా బాగుంది ఆ డిజైన్ ఆ డిజైన్ వచ్చేసి అయితే. అయితే ఈ బ్లౌజ్తోనే నేను చాలా మిస్టేక్ అయితే చేసినానండి. లైనింగ్ కట్ చేయడం వరకు అయితే తన లైనింగు, తన సైజ్ బ్లౌజు అండ్ అన్ని మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గానే కట్ చేసినాను. ఇంకా నెక్స్ట్ చూడండి నేను ఏ బ్లౌజ్ అయితే పెట్టి కట్ చేస్తున్నానో. ఇంకా లైనింగ్ కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది.
ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి వేరే వాళ్ళదనమాట. ఈ బ్లౌజ్కి నేను మైండ్ అంతా ఎక్కడో ఉండేసి ఇది వేరే వాళ్ళ బ్లౌజ్ తీసుకొచ్చి ఇది తన బ్లౌజే అనేసి అయితే మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ బ్లౌజ్ అనమాట, తన సైజ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసేది ఇట్లా అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి లైనింగే కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా వేరే మెయిన్ మెయిన్ క్లాత్ అదే మెయిన్ క్లాత్ కట్ చేసినాం అనుకోండి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. ఇది మూడో బ్లౌజ్ అండి నేను కట్ చేయడము. ఈ బ్లౌజ్ అయితే ఇది కూడా వాళ్ళదే అనమాట, సంగారెడ్డి నుంచి అయితే వచ్చారు వాళ్ళు. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ అండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళది. కట్ చేసి పెట్టుకుంటే ఎన్ని బ్లౌజులైనా మనం స్టిచ్చింగ్ చేసేయచ్చండి. కాకపోతే కట్ చేయడమే లేట్ అనమాట. కట్ చేయడానికే కొంచెం బద్ధకం అనిపిస్తుంది. ఇంకా కట్ చేసి ఉన్నాయంటే తొందరగా కుట్టేసుకోవచ్చు, ఈజీగా తొందరగా పని అయిపోతుంది అనమాట. అన్ని లైనింగ్తో విత్ మనము మెయిన్ క్లాత్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే కుట్టడం అయితే తొందరగానే అయిపోతుంది. పెళ్ళిళ్ళ సీజన్ అయితే అసలు చాలా ఉందండి. ఇంకా చాలామంది అర్జెంట్ కుట్టిమని అయితే చాలామంది వస్తున్నారు. కాకపోతే నేను ఫస్ట్ తీసుకున్న వాళ్ళైతే కొంచెం వాళ్ళు ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు అయితే ఏం తీసుకోవట్లేదండి. ఇంకా పాత వాళ్ళు అయితే వద్దన్నా కానీ ఇచ్చిపోతారనమాట. ఇదండి మెయిన్ క్లాత్ అండ్ ఇంకా లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ అయిపోయింది. నేను స్టిచ్చింగ్ చేయడానికి అయితే రెడీగా సైజ్ బ్లౌజ్ అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి, అక్కడ మిషన్ చూస్తూ ఇక్కడ ఈ వర్క్ అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా మా ఆయన అయితే ఒక్కొక్కసారి ఇట్లా థ్రెడ్స్ చూస్తూ ఉంటారు, నాకు అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే హెల్ప్ చేస్తారు కంపల్సరీగా. నాకు వీడియోలో కనిపిస్తున్నా అనేసి అయితే పక్కకు జరిగిపోతున్నారు చూడండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేసినాను కదా ఫస్ట్ వచ్చేసి. అయితే ఆ బ్లౌజ్ కుట్టడానికి అయితే నాకు టూ అవర్స్ పైన పట్టిందండి. మొత్తం కట్ వర్క్ అనమాట. మగ్గం వర్క్ హ్యాండ్స్కి నెక్కి మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ వస్తుంది. అయితే ఇంకా పూసలు అవన్నీ ఇట్లా మధ్యలో వచ్చి ఒక నాలుగు సూదులు అయితే ఇరిగిపోయినాయి అనమాట. ఇంకా ఫైనల్ ఫినిషింగ్ అయితే అయిపోయింది. చాలా చాలా బాగుంది. మగ్గం వర్క్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. చూడండి, టోటల్గా కంప్లీట్ అయితే అయిపోయింది బ్లౌజ్ వచ్చేసి. మగ్గం వర్క్ బ్లౌజులకి ఇంత రేట్ ఎందుకు తీసుకుంటారు అనేసి అయితే చాలామంది అడుగుతుంటారు అనమాట. చూడండి, నేను ఒక టూ అవర్స్ అయితే అవుతుందనమాట ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయబట్టి. అది మెయిన్ మెయిన్గా ఏంటంటే కట్ వర్క్ ఉందనమాట. మనకు మగ్గం మగ్గం వర్క్లో కూడా కట్ వర్క్ వస్తుంది కదా, ఆ కట్ వర్క్ వచ్చేసి చిన్న చిన్నగా ఉంది. అవి అన్నీ ఇట్లా మనము కర్వ్స్ అన్నీ తిప్పే వరకు అయితే నాకు టూ అవర్స్ పైనే పట్టిందండి. ఇంకా నాలుగు సూదులు కూడా ఇరిగిపోయినాయి అనమాట. అట్లా అయినప్పుడు కొంచెం మిషన్ అయితే సతాయిస్తూ ఉంటుంది చూడండి. ఇంకా ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. వర్క్ వచ్చేసి అయితే ఇది ఇంత చిన్న కట్ వర్క్ అయితే కుట్టేసరికి అయితే నాకు అంత టైం పట్టింది. బ్లౌజ్ అయితే ఫైనల్గా అయితే సూపర్ ఉంది చూడండి.
మగ్గం వర్క్ కట్ బీడ్స్తోనైతే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసినాను కదా, ఆ బ్లౌజ్ అయితే అది కూడా కంప్లీట్ అయిందనమాట. ఇంకా ఆ మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టి ఈ బ్లౌజ్ కుట్టే వరకు అయితే చాలా నైట్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కుట్టడానికి అయితే అసలు టైం లేకుండే. కాకపోతే ఆ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ కదా, కట్ వర్క్ కూడా చాలా టైం పడుతుంది అనేసి నేను నెక్స్ట్ డే కుట్టినాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ వరకు అయితే ఇది ఫినిషింగ్ అయిపోయింది. ఇది ప్లెయిన్ బ్లౌజే అండి. ఇది ఇంకొకటి కట్ వర్క్ డిజైన్, రెండు ఒకే కస్టమర్ అనమాట. ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయింది చూడండి. ఇంకా డైలీ నేను చేసే వర్క్ అయితే ఇదండి. డే అంతా చేసే వర్క్ అయితే ఇదనమాట. మీకు ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే ఓన్లీ స్టిచ్చింగ్ కాదండి, ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చాలా ఉంటాయన్నమాట నా వీడియోస్లో. ఒకసారి నా ఛానల్ని ఫాలో అవ్వండి, చెక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching this video.